భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల చరితామృతం ఈరోజు పంతొమ్మిదవ భాగం చెప్పుకుంటాం. ఈ భాగంలో కాంచీపూర్ణుడు తిరుపతికి వెళ్ళి స్వామిని దర్శించి అక్కడే స్వామిని సేవిస్తారు కొన్ని నెలల పాటు. ఈ విషయాల గురించి మనం చెప్పుకుంటాం. కాంచీపూర్ణుడు చాలా గొప్ప భక్తుడండి, చాలా విశుద్ధమైన నిష్కపటమైన భక్తుడు. స్వయంగా వరదరాజస్వామితోటి మాట్లాడేవారు. వరదరాజస్వామి యొక్క మాటలు కేవలం కాంచీపూర్ణుడికి మాత్రమే వినిపించేవి. కాంచీపూర్ణుడు నిజానికి తక్కువ జాతిలో జన్మించినా కూడా గొప్ప గొప్ప బ్రాహ్మణులు, కాంచీపురంలో గొప్ప గొప్ప బ్రాహ్మణులు ఎవరైతే స్వయంగా వరదరాజ స్వామిని పూజించేవారు, వారికి కూడా ఏదైనా సందేశం కలిగితే సందేహం కలిగితే వాళ్ళు కూడా కాంచీపూర్ణుడితోటి చెప్పేవారు, ఇలా ఇలా మాకు సందేహం కలుగుతుంది, ఒకసారి వరదరాజస్వామిని అడగండి, వరదరాజస్వామి ఏం చెప్తారో ఒకసారి మాకు చెప్పండి అంటూ వారు అడిగేవారు. అంత గొప్ప భక్తుడు కాంచీపూర్ణుడు. ఒకసారి ఈ కాంచీపూర్ణుడినే రామానుజుడు ఇంటికి ఆహ్వానించేవారు, అప్పుడప్పుడు తీర్థప్రసాదాలు ఇచ్చేవారు. ఎన్నోసార్లు రామానుజుడు కాంచీపూర్ణుడిని, స్వామి మీరే మాకు గురువు, మీరే మాకు శిక్షణ ఇస్తున్నారు కనుక మీరే మాకు గురువు అంటూ ఎన్నోసార్లు అన్నారు. కాంచీపూర్ణుడికి నచ్చలేదు. అయా మీరు బ్రాహ్మణులు, నేను నీచ జాతిలో జన్మించిన వాడిని, నేను మీకు గురువు ఏంటి? మీరు సాష్టాంగ ప్రణామం చేస్తుంటే మాకు నచ్చడం లేదు, మా పాదాలకి సేవ చేస్తుంటే మాకు నచ్చడం లేదు, మాకు సిగ్గుగా ఉంది. బ్రాహ్మణులు మీరెక్కడా, నేను ఒక నీచ జాతిలో అంటరాని కులంలో పుట్టిన నేనెక్కడా అంటూ కాంచీపూర్ణుడు ప్రతిసారి రామానుజుడికి దూరంగా ఉండేవారు. లేదు లేదు మా పాదాలు ముట్టుకోకండి అంటూ. రామానుజుడు స్వయంగా అనంతదేవుడు. నిజానికి హిందూ మతంలో ఈ జాతులు కులాలు ఇవన్నీ కూడా ఒక సమాజాన్ని ముందుకు నడిపించడానికి ఈ జాతులు కులాలు. నిజానికి నాలుగు వర్ణాలు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. బ్రాహ్మణుల యొక్క కర్మ శాస్త్రాలని చదవటం, చదివించటం, ఆ యొక్క శాస్త్ర నిర్దేశంగా సమాజాన్ని నడిపించటం. క్షత్రియుల యొక్క పని ఏంటి?
రక్షించటం, ఆపదల నుండి రక్షించడం, జనుల్ని రక్షించటం, ధర్మం ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించటం. ఇక వైశ్యుల యొక్క కర్మ ఏంటి? కృషి, గోరక్ష, వాణిజ్యం. వ్యవసాయం చేయటం, ధాన్యం సంగ్రహించటం, ధాన్యం విరివిగా అందరికీ పంచటం, ఇలా వాణిజ్యపరంగా వారు సేవ చేయటం జనులకి, ఇలా వైశ్యుల యొక్క కర్మ. ఇక శూద్రుల యొక్క కర్మ ఏంటి? బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఈ ముగ్గురిని సేవించటమే శూద్రుల యొక్క కర్మ. నిజానికి భగవంతుని యొక్క మస్తకం అంటే తల నుండి ప్రకటమయ్యారు బ్రాహ్మణులు, భుజాల నుండి ప్రకటమయ్యారు క్షత్రియులు, ఉదరం నుండి ప్రకటమయ్యారు వైశ్యులు, భగవంతుని యొక్క చరణాల నుండి ప్రకటమయ్యారు శూద్రులు. ఇప్పుడు మన శరీరం అంతా దేని మీద ఆధారపడి ఉంది? కాళ్ళ మీద. నిజానికి శూద్రులు ఈ పైన ఉన్న మూడు వర్గాల వారిని సేవిస్తారు, ఈ మూడు వర్గాల వారు కూడా ఈ శూద్రుల మీద ఆధారపడతారు. ఇది ఎలా అంటే చూడండి, ఏ పనిముట్టు కావాలన్నా ఏ వస్తువు కావాలన్నా శూద్రులే తయారు చేయాలి. నిజానికి శూద్రులు అంటే నీచమైన వారు, తక్కువ జాతి వారు అని కాదు, సేవ చేసే తత్వం కలిగిన వారే శూద్రులు. నిజానికి గుణకర్మ విభాగ, వారి యొక్క గుణాలు వారి యొక్క స్వభావాన్ని బట్టి ఈ నాలుగు వర్ణాలు భగవంతునిచే సృష్టింపబడింది. ఎవరు జనాలు ఏమి చెప్పలేదు, మీరు బ్రాహ్మణులు, వీరు క్షత్రియులు, ఇలాగేమి జనాలేమి తయారు చేయలేదు. స్వయంగా భగవంతుడే ఈ సమాజంలో ఈ నాలుగు వర్గాలు సనాతనమైనవి, ఇవి ఉండాలి, ఉన్నప్పుడే సమాజం ముందుకెళ్తుంది. బ్రాహ్మణులు చేయాల్సిన పని బ్రాహ్మణులు చేస్తారు, క్షత్రియులు చేయాల్సిన పని క్షత్రియులు చేస్తారు, వైశ్యులు చేయాల్సిన పని వైశ్యులు చేస్తారు, శూద్రులు చేయాల్సిన పని వారి వారి ధర్మానుసారంగా వారి వారి పనులు చేయడం వలన అందులోనే వారికి సద్గతి పొందుతారు. చరమ లక్ష్యం భగవంతుడు భక్తి చేయడానికి ఏ కులము ఏ జాతి అడ్డం రాదు. చూడు చూడండి, భగవంతుని దృష్టిలో అందరూ ఒకటే. భగవంతుని పొందడానికి, భగవంతుని భక్తి చేయడానికి, భగవంతుని నామం చేయడానికి ఎవరికి ఎటువంటి ప్రతిబంధకం లేదు. అందరూ భక్తి చేయొచ్చు, అందరూ నామం చేయొచ్చు, అందరూ హరికథ వినొచ్చు. వారి వారి స్థాయిలను బట్టి వారి వారి పరిధుల్లో ఉండి భగవంతుణ్ణి పొందవచ్చు. అందుకే ఈ వర్ణాలు, ఈ జాతులు, ఈ కులాలు ఇవన్నీ కూడా. చూడండి, ఇక్కడ కాంచీపూర్ణుడు నిజానికి జన్మించటం తక్కువ జాతులు జన్మించినా కూడా ఇంత విశుద్ధమైన భక్తుడైపోయాడు. స్వయంగా వరదరాజుడు కేవలం కాంచీపూర్ణుడితో మా మాత్రమే మాట్లాడేవాడు.
వా ఎవరైతే బ్రాహ్మణ కులంలో జన్మించిన పూజారులు సైతము వారికి ఏదైనా సందేహం కలిగితే వరదరాజు స్వామితోటి వాళ్ళు మాట్లాడలేరు. వాళ్ళు కాంచీపూర్ణుడికి చెప్పేవారు, కాంచీపూర్ణుడు వరదరాజు స్వామిని అడిగేవారు, ఆయన ఇచ్చిన సమాధానాన్ని మళ్ళీ తిరిగి వీరికి చెప్పేవారు. ఇలా జరిగేది. కనుక భగవంతుడు భక్తికి వశమవుతాడు. భగవంతుడు భక్తుతై భక్తై తుతిష్యర్ తుతోష భగవన్. చూడండి, గజయూతపాయ మన్యే ధనాభిజన రూప తపస్సృతౌజస తేజ ప్రభావ బల పౌరుష బుద్ధియోగ నారాధనాయ హి భరంత భవంత్య పురస్య పుంసో భక్త్యా తుతోష భగవన్ గజయూతపాయ. భక్త్యా తుతోష, భక్తి ఉంటే చాలు. భక్తి మీకు భగవంతుని చరణాల్లో భక్తి కలిగిందంటే మీ జన్మ ధన్యమైనట్లే. కానీ నిష్కపటమైన విశుద్ధమైన భక్తి అత్యంత దుర్లభం. గొప్ప గొప్ప ఋషిమునులు కూడా ఈ నిష్కపటమైన విశుద్ధమైన భక్తి లభించటం దుర్లభం. ప్రశాంతాత్మ సుదుర్లభ కోటిష్వపి మహాముని. కోట్ల కొలది ఋషిమునుల్లో కూడా విశుద్ధమైన భక్తి లభించటం అత్యంత కఠినం. భాగ్యవంతుడికి మాత్రమే ఈ యొక్క విశుద్ధమైన భక్తి లభిస్తుంది. కాంచీపూర్ణుడు నిజానికి తక్కువ జాతిలో జన్మించినా కూడా ఆ యొక్క జాతి యొక్క తక్కువ జాతి యొక్క ప్రభావం ఆయన మీద ఏం లేదు. సర్వత్ర పూజనీయుడు అయిపోయాడు. గొప్ప గొప్ప బ్రాహ్మణులు సైతం ఆయనకి హరే కృష్ణ అని ప్రణామం చేసేవారు. చూడండి. కానీ కాంచీపూర్ణుడు రామానుజుడు సాష్టాంగ ప్రణామం చేసేవారు. రామానుజుడు తీర్థప్రసాదాలు ఇచ్చిన తర్వాత రామానుజుడు ఆయన పాదసేవ చేసేవారు. కానీ కాంచీపూర్ణుడు ప్రతిసారి లేదు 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 మీరు బ్రాహ్మణులు, మీరు మా పాదాలను ముట్టుకోకూడదు అంటూ దూరంగా వచ్చేసేవారు. అటువంటి వాడు కాంచీపూర్ణుడు. ఒకసారి కాంచీపూర్ణుడు స్వామిని సేవిస్తూ సేవిస్తూ వరదరాజ స్వామితోటి అన్నారు, స్వామి స్వామి ఒకసారి మీ అనుమతి కావాలి. ఎందుకు, ఎక్కడికి వెళ్తావేంటి? ఆ స్వామి నేను ఒకసారి తిరుపతి వెళ్తాను, వెంకటేశ్వర స్వామిని దర్శిస్తాను, కొంతకాలం సేవిస్తాను, వచ్చేస్తాను, దయచేసి అనుమతి ఇవ్వండి. మరి ఆ వరదరాజ స్వామి ఆ వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి వరదరాజ స్వామి కనుక వరదరాజ స్వామి అన్నారు, సరే తొందరగా వెళ్ళి రా అని అంటారు.
స్వామి యొక్క అనుమతి తీసుకొని కాంచీపూర్ణుడు తిరుపతి బయలుదేరుతున్నారు. తిరుపతి వెళ్ళారు, శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించారు. దర్శించి అక్కడే స్వామిని సేవిస్తూ అక్కడే ఉన్నారు. ఇక్కడ రామానుజుడు తన యొక్క అత్యంత మిత్రుడు, నిజానికి మిత్రుడే కాంచీపూర్ణుడు, శిక్షాగురువే కాంచీపూర్ణుడు, సర్వము రామానుజుడికి సర్వము కాంచీపూర్ణుడు. ఇక యామునాచార్యుల తర్వాత ఇంకెవరైనా ఉన్నారంటే ఆయన కాంచీపూర్ణుడే రామానుజుడికి. సరే, కాంచీపూర్ణుడు వెళ్ళిపోయిన తర్వాత రామానుజుడు ఒక్కడే అయిపోయాడు. అరే రే, నాకెన్నో సందేహాలు ఉన్నాయి మనసులో వరదరాజ స్వామిని అడగడానికి, కానీ కాంచీపూర్ణుడు వచ్చిన తర్వాత కాంచీపూర్ణుడికి నేను చెప్తాను, కాంచీపూర్ణుడు వరదరాజస్వామిని అడుగుతారు, వరదరాజస్వామి ఇచ్చే ఉపదేశాలు నేను తప్పకుండా పాటిస్తాను అని అనుకుంటున్నారు రామానుజుడు. ఇలా కాంచీపూర్ణుడు తిరుపతిలో ఉండి స్వామిని సేవిస్తూ సేవిస్తూ ఆరు నెలలు అయిపోయింది. చూడండి, ఆరు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు వరదరాజ స్వామి కాంచీపూర్ణుడికి కల్లో కనిపించి చెప్పారు, అయ్యా ఏంటి అక్కడే ఉండిపోతారా ఏంటి, మమ్మల్ని మర్చిపోయారా ఏంటి, తొందరగా వచ్చేసి ఇక్కడ కాస్త ఎండలు ఎక్కువగా ఉన్నాయి, నాకు కాస్త చల్లటి గాలంటే ఇష్టం, నువ్వు ఎప్పుడు కూడా వింజారం వీచేవాడివి కదా, మరి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు వీచితేనే నాకు చల్లగా ఉంటుంది, బాగుంటుంది, ఇంకెవరు వీచినా కూడా నాకు నచ్చదు, కనుక తొందరగా వచ్చేసాయి అని వరదరాజుడు కాంచీపూర్ణుడికి కళ్ళు కనిపించి చెప్పారు. చూడండి, స్వామి సాక్షాత్తు జనులు సర్వసాధారణంగా విగ్రహం, ఇది విగ్రహం మాట్లాడదు, వినదు, కదలదు అనే భావంతో దర్శిస్తారు. అదే భావంతో స్వామి కూడా ఏ యథామాం ప్రపద్యంతే తాం సదైవ భజామ్య. జనులు ఎలా దర్శిస్తారు? ఒక స్టాచ్యూ దారిలో వీధుల్లో పడి ఉంటుంది విగ్రహం, ఏదన్నా రాజనీతి విగ్రహం, రాజకీయ నాయకుడి విగ్రహం కానీ, సినిమా యాక్టర్ విగ్రహం కానీ, అలా విగ్రహాలు. మరి ఆ విగ్రహాలు మాట్లాడతాయేంటి, కదులుతాయేంటి? అవేం కదలవు. ఇక జనులు కూడా భగవంతుని దర్శించేటప్పుడు కూడా మరి అదే భావంతో దర్శిస్తే అదే భావంతో భగవంతుడు, మీరు స్వామి, మీరు విగ్రహం, మీరు కదలరు, మెదలరు, మీరు మాట్లాడరు, మీరు వినరు, ఈ భావంతో దర్శిస్తే స్వామి కూడా సరే సరే నేను విగ్రహాన్ని, నేను కదలను, మెదలను, వినను, మాట్లాడను, ఇదే భావంతో దర్శనం ఇస్తారు స్వామి. ఒకవేళ మీరు స్వామి చూస్తున్నారు, స్వామి నవ్వుతున్నారు, ఈరోజు స్వామి ఏంటి అత్యంత ప్రసన్నులుగా ఉన్నారు, స్వామి ఏంటి, స్వామి స్వామి నేను నాలుగు మాటలు చెప్తాను వింటారు కదా, ఈ భావంతో స్వామిని దర్శించారనుకోండి, స్వామి చెప్పు చెప్పు ఏంటి నీకు విశేషాలు ఏంటి చెప్పు ఒకసారి అంటూ స్వామి వినడానికి ముందుకు వచ్చేస్తారు. మీరు ఏ భావంతో అయితే దర్శిస్తారు. ఇక్కడ చూడండి, వరదరాజుడు కాంచీపురంలో, మీరు కాంచీపురం వెళ్తే వరదరాజ స్వామి అత్యంత ప్రసిద్ధమైన మందిరం వరదరాజస్వామి కనుక తప్పకుండా దర్శించండి. వరదరాజస్వామి మాట్లాడగలరు, వినగలరు, కదలగలరు, అన్నీ చేయగలరు. కానీ చేయించే వాళ్ళు ఉండాలి. కాంచీపురంలో ఇంతకుముందు మాట్లాడేవాడు, చెప్పేవాడు, వినేవాడు, ఆయన మాటలు ఈయన, ఈయన మాటలు ఆయన. ఇలా భక్తుడికి భగవంతుడికి మధ్య ప్రేమపూరితమైన సంబంధం. ఈ సంబంధాన్ని నెలకొల్పడానికి మనకి మానవ జన్మ లభించింది. మరి ఈ సంబంధం ఎలా నెల నెలకొల్పుతాము? భగవంతుడి నామాలు జపించడం ద్వారా, భగవంతుని కథ వినడం ద్వారా. ఇలా మెల్లమెల్లగా భగవంతుని సేవిస్తూ సేవిస్తూ ఒకరోజుకి స్వయంగా భగవంతుడితోటి ఈ ప్రేమపూర్వ పూర్వకమైన వ్యవహారాల్ని మనం నడపవచ్చు, గడపవచ్చు. ఇక్కడ చూడండి, స్వయంగా వరదరాజ స్వామి కాంచీపూర్ణుడికి అన్నారు. కాంచీపూర్ణుడు వెంటనే ఇక తిరుపతి వెంకటేశ్వర స్వామికి ప్రణామం చేశారు. స్వామి ఇక సెలవు, నా స్వామి పిలుస్తున్నారు అక్కడ, ఆయన అక్కడ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మరి కాస్త చల్లటి గాలిని ఇచ్చేది ఎవరు, నేనే సేవ సేవ చేయాలి, ఇక సెలవు స్వామి అంటూ వెంకటేశ్వర స్వామి ప్రణామం చేసి బయలుదేరేశాడు కాంచీపురుడు. కాంచీపురం చేరారు. కాంచీపురం చేరగానే రామానుజుడికి ఈ వార్త తెలిసిపోయింది. అరే కాంచీపురుడు వచ్చేసారు ఆరు నెలల తర్వాత. కాంచీపురుడు పరిగెత్తు రామానుజుడు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఎన్ని విష ఎన్ని రోజుల తర్వాత వచ్చారు, ఇక అన్నీ ఎన్నో ఇద్దరు కూర్చొని విశేషాలు మాట్లాడుకున్నారు. ఎలా ఉంది తిరుపతి, అక్కడ ఏమేమి సేవ చేసేవారు, ఇలా. సరే ఆరు నెలలు నేను అక్కడ ఉన్నాను, మరి ఇక్కడ ఏం జరుగుతున్నాయి విశేషాలు, ఇవి ఇవి అన్నీ ఇక మాట్లా నువ్వు నేను చెప్పి ఇచ్చిన సేవ చేస్తున్నావు కదా అంటూ ఇలా మాట్లాడుకున్నారు ఇద్దరు కూడా. కానీ రామానుజుల్లో ఎప్పుడైతే యామునాచార్యులు వైకుంఠం వెళ్ళిపోయిన తర్వాత తనకి మనసులో సందేహాలు చాలా ఉన్నాయి. మరి అప్పుడప్పుడు సందేహాలని కాంచీపూర్ణుడికి చెప్పేవారు, కాంచీపూర్ణుడు సమాధానం ఇచ్చేవారు. కానీ ఈసారి ఇటువంటి సందేహాలు ఉన్నాయి, కాంచీపూర్ణుడు అంటున్నారు, సరే నేను వరదరాజ స్వామిని అడుగుతాను, ఆయన ఇచ్చే సమాధానాన్ని నీకు నేను చెప్తాను అని అన్నారు. మరి రామానుజుడు మనసులో ఎటువంటి సందేహాలు ఉన్నాయేంటి? మరి ఏ సందేహాలను తీర్చడానికి స్వయంగా వరదరాజుడు కాంచీపూర్ణుడికి ఇలా ఇలా ఆయన సందేహాలని నేను ఈ విధంగా సమాధానం చేశాను అంటూ వరదరాజుడు కాంచీపూర్ణుడికి చెప్పారు. ఆ చెప్పిన మాటలనే కాంచీపూర్ణుడు రామానుజుడికి చెప్పారు. ఈ విషయాల గురించి నెక్స్ట్ ఇరవయో భాగంలో మనం చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.